హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ 5, 2024, ఇవాళ గురువారం. బయట నుంచి అరవల్స్ 18,000 చిల్లర వచ్చినాయండి. తక్కువే పెట్టారు ఇవాళ కూడా, ఒక 60-70 వేలు మధ్యలో ఉంటాయి. సేల్స్ నిన్న 45,000 దాకా బిల్లు మీద అయినాయండి. అంటే కొన్ని బిల్లు మీద, అంటే కొన్ని బెట్టింగ్ కొట్టినాయి ఏమైనా కానీ ఒక 50,000 దాకా సేల్స్ ఉంటాయి. నిన్న కూడా, నిన్న మొన్న కూడా అంతే 50,000 సేల్స్ అయినాయి. సరుకు తక్కువ పెడుతున్నారు, క్వాలిటీలు పెట్టట్లా. అందరు పార్టీలు కూడా ఎక్కువ డీలక్స్ రకాలు అడుగుతున్నారు. డీలక్స్ రకాలు పెద్దగా లేవు మార్కెట్లో. డీలక్స్ రకాలకి డిమాండ్గా ఉందండి, బాగుంది. డీలక్స్ రకాలకి అన్ని రకాలకి డిమాండ్ బాగానే ఉంది. చివరి దాకా చూడండి, అన్ని రకాలు చూస్తాను. లైక్ చేయడం మర్చిపోమాకండి, రిక్వెస్ట్ అంతే. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చూసుకొని చూడండి. ముందుగా మనం ఈ కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే, కర్నూలు డీడీలు ఇవాళ కూడా 15,000 పడ్డాయండి. డీలక్స్ 14,000 నుంచి 15,000 ఇవాళ కూడా డీలక్స్ పడ్డాయి. లాస్ట్ ఇయర్ రకాలు ఉన్నాయి, అవి కూడా సేమ్ అంతేనండి. ఇక పెద్దగా డిమాండ్ లేదు. 8,000 నుంచి 10,000 లోపే జరుగుతున్నాయి లాస్ట్ ఇయర్. ఇక ఈ నంబర్ 5 అండి, నంబర్ 5 డీలక్స్ ఇవాళ ఏం కనపడలేదండి. మామూలుగా మీడియాలు, మీడియం బెస్ట్లు, బెస్ట్లు ఏ కనపడుతున్నాయి కానీ డీలక్స్ ఏం కనపడలేదు అసలు. నంబర్ 5 నాకు తెలిసి మీ బెస్ట్లు కూడా కనపడలేదండి ఇవాళ నాకు. నిజం వాస్తవం చెబుతాను, బెస్ట్ కూడా కనపడలే. డీలక్స్ అంటే 16,000, 16,500 వేయడానికి అందరూ ఉన్నారు కానీ క్వాలిటీలు లేవు, అడుగుతున్నారు. అట్లాగే 341 డీలక్స్లు అడుగుతున్నారు, లేవు మార్కెట్లో. నంబర్ 5 మీడియాలు ఉన్నాయండి, 9,000 నుంచి 11,000 మంచి రకాలు, దేశాల రకాలు. కర్ణాటక అయితే కాదు, కర్ణాటక ఏం కనపడలేదండి ఇవాళ. బెస్ట్లు ఉన్నాయి 13,500 నుంచి 14,500, 15,000 రకాలే ఉన్నాయి. తక్కువ ఉన్నాయి, అవి కూడా తక్కువ పెట్టారు క్వాలిటీలు. బెస్ట్లు కూడా తక్కువ కనపడ్డాయి నాకు నంబర్ 5లో. డీలక్స్ లేదు, 16,000 పైన వేస్తానంటున్నారు కానీ అంత అసలు ఒక్క బస్తా కూడా కనపడాలి నాకేం. యార్డు మొత్తం తిరగలేము కదండి, ఒక 3 లైన్లు తిరుగుతా అంతే. ఆ 3 లైన్లే నేను తెలుసుకుంటానండి గ్యారంటీ. కానీ కొనే పార్టీలను కూడా అడుగుతాను, ఎక్కడన్నా కొన్నారా, ఎక్కడన్నా వేసారని. ఎవరు లేవన్నారు. దాని తర్వాత 341 లాస్ట్ ఇయర్ 8,000 నుంచి 11,000 దాకే చూశానండి. క్వాలిటీలు లేవు, అంత రంగు లేవు, అంత తెలప తిరిగిపోయిన రకాలే ఉంటున్నాయి. అవి కూడా పర్లేదు కొంటున్నారు 8,000 నుంచి 11,000 మధ్యలో. ఈ సంవత్సరాన్ని మీడియాలో అయితే 11,000 అడుగుతున్నారు. మీడియం బెస్ట్ రకాలంటే 13,000, 13,500 కూడా అడిగారు ఇవాళ. మీడియం బెస్ట్లో రంగులు బాగుంటాయి. బెస్ట్లు 14,000 నుంచి 15,000 రకాలు కనబడ్డాయి. డీలక్స్ అసలు మాట్లాడే లేదు, ఎక్కడ లేవు. 16,000, 16,500, 17,000 అయినా ఇస్తామంటున్నారు కానీ ఆ రకాలు లేవు మార్కెట్లో, ఎవరు పెట్టట్లా. 17,000 అయినా ఇస్తానంటున్నాడు ఒక పార్టీ అడిగితే, కానీ లేవు మార్కెట్. 341 సూపర్ డీలక్స్ లేవు. దేశవాళీ అడుగుతారు సూపర్ డీలక్స్, భద్రాచలం కాదు దేశవాళీ అడుగుతారు. సూపర్ డీలక్స్ 17,000 అయినా ఇస్తానన్నారు, లేవు మార్కెట్లో. ఇంకా 273 కుబేరా అయ్యే రేట్లు అండి. మీడియం బెస్ట్లు అయితే 11,000 దాకా వేశారు, 11,500 కూడా వేశారు మీడియం బెస్ట్లు. బెస్ట్లు అయితే 12,000 ఉన్న డీలక్స్ 12,500 చూశాను. ఇంకా లేవండి డీలక్స్ లేవు మార్కెట్లో ఎక్కడ. 273 లేవు అసలు.
ఇక 5531 సింజెంటా బ్యాడిగి వచ్చేసి సూపర్ డీలక్స్ ఇవాళ 14,000 చూశానండి. వీడియో తీద్దాం అనుకున్నాను కానండి, కుట్టేశారండి, లేవండి. వాళ్ళు కొంతమంది ఏంటంటే కోసి మళ్ళీ చూపిస్తారు కానీ కొంతమంది చూపిరు. వీడియో తీద్దామంటే చూపిరు, ఒప్పుకోరు కొంతమంది. 14,000 పక్కా రిపోర్ట్ అండి సూపర్ డీలక్స్. 1-2 లాట్లు అయినాయి 5531 సూపర్ డీలక్స్. మళ్ళీ లాస్ట్ ఇయర్ ఉన్నాయి. లాస్ట్ ఇయర్ అన్ని ఇంకా 8,000 నుంచి 9,000 కొన్ని, 10,000 కొన్ని, 11,000 కొన్ని, తొడయాలు తీయడానికి బట్టి సైజుని బట్టి పోతాయండి. 11,000 దాకా పోతాయి లాస్ట్ ఇయర్ అయితే. ఇక ఈ సంవత్సరాన్ని మీడియాలో అయితే 10,000 నుంచి 11,000, మీడియం బెస్ట్లు అయినా 12,000, 12,500 దాకా ఇస్తున్నారు. బెస్ట్ 13,000. ఇంకా డీలక్స్ 13,500 కామన్ అండి. సూపర్ డీలక్స్ ఒక్కటే 14,000 5531 సింజెంటా. ఇంకా 355 బ్యాడిగి డీలక్స్ ఎవరు పెట్టలేదండి, ఎక్కడ లేవు. మీడియాలు మీడియం బెస్ట్లు కాస్త బెస్ట్ రకాలే ఉన్నాయి. 9,000 నుంచి 10,000 దాకా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు 11,000, 11,500, 12,000 దాకా చూశాను, బాగుంటాయి తొడాలు చేయడానికి. బెస్ట్ 13,000 దాకా చూశాను అండి. డీలక్స్ ఏం కనపడలేదు ఇవాళ. 13,500 ఇస్తారు కానీ అంత క్వాలిటీ నాకేం కనపడలేదు ఇవాళ 355 బ్యాడిగి. ఆర్మూరు స్టడీ మార్కెటే సేల్స్ బాగుంది. మీడియాలే 11,000 నుంచి 12,000 మధ్యలో కొంటున్నారు. మీడియం బెస్ట్లు 12,500, బెస్ట్ 13,000, డీలక్స్ 13,500, 13,700 వేశారంటండి. నేను కనుక్కున్నాను. సూపర్ డీలక్స్ ఆర్మూరు 13,700 వేశారంట ఒక ట్రెండ్ లాటు. బాగానే ఉంది మార్కెట్ ఆర్మూరు, బాగా కొంటున్నారు అందరూ. అందరూ ఎక్స్పోర్ట్ వాళ్ళు కూడా బాగానే ఉందండి, కొంటున్నారు ఎక్స్పోర్ట్ వాళ్ళు కూడా. ఇంకా షార్క్ 1 జీనీ 2626 నిన్నంత స్పీడ్గా ఎవరు కొనలేదండి. రేట్లు అయ్యే మీడియాలు 10,000 నుంచి 12,000, మీడియం బెస్ట్లు అయితే 13,000, 14,000 అయ్యే రేట్లు. బెస్ట్లు కొద్దిగా సేల్ అవ్వలేదండి, 15,000, 15,500 అంతమించి అవ్వాల. డీలక్స్ మళ్ళీ తేజ టైప్ ఉంటే 16,000, తొడయాలు తీసేవాళ్ళు 16,500 మళ్ళీ వాళ్ళు కూడా వేశారు. తొడయాలు తేజాలో మిక్స్ అయితే వాళ్ళకి, అందువల్ల 16,500 వేశారు. రోమి 26 సుపీరియర్ క్వాలిటీ 17,000 అండి. మీకు వీడియో పెడతాను చూడండి, ఎక్సలెంట్ క్వాలిటీ. అలాంటి క్వాలిటీలు యాడ్లో లేవు. ఆ క్వాలిటీలు కావాలా వాళ్ళకి, సుపీరియర్ క్వాలిటీలు, ముడత ఉండదు, గోల్డ్ స్పాట్ కలర్ ఎక్సలెంట్గా ఉంటాయి. కానీ కామన్గా జరిగే చెబుతాను, మీడియాలు నా 14,000, 14,500, మీడియం బెస్ట్లు 15,000, 15,500, బెస్ట్ 16,000, డీలక్స్ 16,500, రెండు లాట్లు అయినాయి. సూపర్ డీలక్స్ మాత్రం ఈ ఒక్క లాటే చూశాను 17,000, ఎక్సలెంట్ క్వాలిటీ రోమి 26. క్లాసిక్లు అయ్యే రేట్లు అండి 9,000 నుంచి 11,000 దాకా బెస్ట్లు, డీలక్స్ ఉంటే 12,000. 275, 279, నామ్ధారి, సినర్జీ అన్నీ 341 క్రాసింగ్ కింద పోతేనేమో 13,000 దాకా కొన్నారు డీలక్స్లు. 11,000 నుంచి 13,000 దాకా మీడియం బెస్ట్లు, బెస్ట్లు, డీలక్స్ పోతున్నాయి ఆ రకాలు. వాస్తవం చెబుతున్నానండి, బెస్ట్ డీలక్స్కి 13,000 దాకా ఉంది 341 క్రాసింగ్ కింద పోయే రకాలు ఉంటే. కౌంటర్ సేల్ రకాలు ఏం కనపట్లేదండి మార్కెట్లో అవి. ఈ బుల్లెట్లు బెస్ట్ 14,000 చూశాను, 13,500, 14,000 డీలక్స్. కానీ మీడియాలు 10,000 దాకా ఉంటున్నారు, ఇంకా అంతమించి కొనట్లేదులేండి. డీలక్స్, సూపర్ డీలక్స్ బుల్లెట్లు ఏం కనపడలా. ఎల్లో గోల్డ్ నిన్నటి రేట్లేనండి, 16,000, 16,500. లావు టైప్ ఉంటే 12,000, 12,500 అంతే, అంతమించి పోట్ల.
దాని తర్వాత 2043 మార్కెట్ బాగానే ఉందండి, సేల్స్ బాగానే కొంటున్నారు. మీడియాలు 9,000 నుంచి 10,000 11,000 మధ్యలో కొంటున్నారు. కాకపోతే మీడియాలు కొనేవాళ్ళు తక్కువ ఉన్నారు. ఏదైనా కానీ బెస్ట్ డీలక్స్ బాగా అడుగుతున్నారు. బెస్ట్లు 12, మీడియం బెస్ట్లు 12,500 దాకా చూశాను. బెస్ట్లు 13,000, 13,500, 14,000 అండి. డీలక్స్ 15,000 చూశాను, మీకు వీడియో పెడతాను. కర్ణాటక మార్కెట్లో మన రైతు నిన్న కామెంట్లో పెట్టాడు చూడండి, కామెంట్లో ఎతకండి మీకు కనబడిద్ది. 17,300 అక్కడ అమ్ముకొని వచ్చాడని చెప్పి నాకు కామెంట్ పెట్టాడండి మన రైతు. కావాలంటే మీరు కామెంట్లో చూడండి, రైతుని అడగండి, ఫోన్ నెంబర్ ఆయన అడిగితే మాట్లాడండి. నేనైతే ఫోన్ నెంబర్ అడగలా. అక్కడ కర్ణాటకలో 2043 కొద్ది బాగానే ఉంది మార్కెట్. ఇక్కడ మన దగ్గర 15,000 టాప్ వేసారులేండి, వాస్తవమే. 15,000 కొద్దిగా అడుగుతున్నారు. డీలక్స్ రకాలు అడుగుతున్నారు, డీలక్సే కావాలి అడుగుతున్నారు. ఇంకా ఈ మనకు బంగారం పెద్దగా ఏం కనపట్లేదండి మార్కెట్లో. 334లు మీడియాలు 9,000 నుంచి 10,500 దాకా చూశాను. 11,000 దాకా దిగుతున్నారు మంచి రకాలు ఉంటాయి. మీడియం బెస్ట్లు 12,500, 13,000 దాకా కొన్నారండి ఇవాళ, బాగానే ఉంటాయి రంగులు ఉంటాయి. బెస్ట్లు 14,000, 14,500, డీలక్స్ 15,000, 15,500, 16,000 ఇవాళ కూడా అయింది 334 డీలక్స్. సూపర్ 10 కూడా 16,500 ఇవాళ కూడా అయింది. కాకపోతే నిన్న 17,000 వేసే రకాల అంత కాదు. డీలక్స్, సూపర్ డీలక్స్ 16,000, 16,500, సూపర్ 10 అయింది. సూపర్ 10 మీడియం బెస్ట్లు బెస్ట్ రకాలు ఉన్నాయండి, 13,000 నుంచి 15,000 దాకా అవుతున్నాయి మీడియం బెస్ట్లు బెస్ట్లు. లాస్ట్ ఇయర్ సూపర్ 10లు అయితే 9,000 నుంచి 11,000, కొద్దిగా బాగుంటే 12,000 దాకా పోతుంది last year super 10. Teja steady మార్కెటేనండి. ఒక బంగ్లాదేశ్ పార్టీలు మొత్తం 18,500, 18,600 అంతమించి కొనట్లేదండి. ఈ లోకల్ వాళ్ళు మాత్రం 18,700, 18,800 కొన్నారు ఇవాళ కూడా తేజ డీలక్స్, సూపర్ డీలక్స్. ఎక్కువ మీడియాలు 13,000 నుంచి 15,000 మధ్యలో అవుతుంటే మీడియంలో మంచి రకాలు 15,500, మీడియం బెస్ట్ రకాలు 16,000, 16,500 ఎక్కువ అవుతుంటే 17,000 కామన్గా జరిగింది మీడియం బెస్ట్ రకాలు. బెస్ట్ రకాలే పెద్దగా హడావాడి అనిపించలేదండి. 17,000, 17,500, 18,000 లోపే కనుక్కుతున్నారు బెస్ట్, బెస్ట్ ప్లస్ రకాలు. డీలక్స్ 18,000, 18,200, 18,300 కామన్గా అయింది. సూపర్ డీలక్స్ 18,500, 18,600, 18,700 అవుతున్నాయి. 18,800 ఒక లాట్ అయింది సూపర్ డీలక్స్ తేజ. తేతాలు ఇలా కొంటున్నారండి. రంగులు లేకపోతే 8,500, రంగులు బాగుంటే 9,000, డీలక్స్ తాలు 9,500, కలగలుపులు 10,000 వేసారు వాళ్ళు కూడా. పర్లేదు తేతాలు ఇవాళ నిన్నటికన్నా కొద్ది కొద్దిగా అడిగారు ఇవాళ తేతాలు. రంగులు లేకపోతే 8,500, జనరల్ మార్కెట్ 9,000, డీలక్స్ తాలు 9,500, కలగలుపులు 10,000. ఆరుమూరు తాలు కూడా 6,500 నుంచి 7,500 బాగా జరిగిందండి. సీడ్ రకాల తాలు మాత్రం 5,500, 6,000, 6,500 కామన్గా జరుగుతుందండి. అంతమించి అవట్ల సీడ్ రకాలు 7,000 అవట్ల, అంటే ఆర్మూరు వేరే చెబుతున్నాను. తర్వాత 334 తాలు 5,000, 5,500 రెగ్యులర్గా జరిగింది. కలగలుపుల తాలు ఏం చూడలేదు. ఓవరాల్గా మార్కెట్ ఏ రోజు మార్కెట్ ఆ రోజు చూడండి. లైక్ చేయడం మర్చిపోమాకండి. రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.